అడిగి అక్క ఏమైందంటే ఇట్లా అయ్ అయ్ ఎందుకంటే చాలా మంది మన ఊర్లో ఈ వలలు కడుతుంటే చాలా విలువైనవి ఇవి. మా అన్న ఎప్పుడు తెచ్చుకుంటామా?
ఓ కొలత వేసుకుని గీత వేసుకుని ఆ విధంగా కట్ చేసుకుంటారండి. ఫ్రెండ్స్, ఈ చేప వచ్చి నాలుగు కిలోలు అండి. ఇగో మా మామ కొన్నాడు, అంటే మా వదినికి మా బావకి ఇచ్చేదానికి. దీని అయితే కట్ చేస్తున్నాము.
మా అక్క మా అన్నోళ్ళకి వేరే వాళ్ళు వేరే ఊర్లో ఉన్నారు వాళ్ళు.
వేరే ఊర్లో ఉండేది.
వాళ్ళ కోసమని మా నాన్న కొని ఇంకా అల్లుడి చేత కటింగ్ కటింగ్ బాగా చేస్తాడు. మా ఆయన కటింగ్ బాగా చేస్తాడు కాబట్టి అందుకని కటింగ్ చేయించుకునేసి తీసుకెళ్తున్నాడు అక్క బావ అన్న వదినకి. ఫోన్ చేస్తున్నాడు, ఏమ్మా బాగా చేస్తున్నా అక్కలకే చెయ్యి.
ఆ? ఆహా, నేను వస్తున్నాలే. నువ్వు వాళ్ళకి ఏమంటే ఒక కండగా అయిపోతుంటివి. అక్కలకి ఆ కండ పెట్టినట్టు నువ్వు ఎట్లా అంటుంటివి. నేను అంటే నేను వస్తుందా?
సాల్ట్ ఆడుతున్నాడు మా నాన్న ఫోన్.
నేను వస్తున్నా.
ఫ్రెండ్స్, రాత్రి నుంచి అయితే మళ్ళీ కొంచెం నిన్నైతే లేదు వాన, మళ్ళీ రాత్రి నుంచి చిన్న వానగా చిన్న గాలిగా చిన్న వానగా మళ్ళీ చూడండి మబ్బులు మేఘాలు అంటే కమ్మేస్తున్నాయి.
ఎండలో ఎండలో పదే అయిపోతావు అయిపోతుంటే ఇంటికా ఉండాలి.
ఇది వర్షాకాలం లాగే ఉంది చూడడానికి, అలా కనిపిస్తుంది.
ఫ్రెండ్స్, ఇది పోతు చేప. ఇది దీంట్లో జన అయితే ఉండదు. పోతు చేప అయితే తీసుకున్నాను. అక్కడ రెండు చేపలు ఉన్నాయి. ఒకటి మూడు కేజీల చేప ఉన్నది, కానీ అది కొంచెం జన వదులుంది. అది ఇదైతే నాలుగు కిలోలు. ఈ చేప వచ్చి ఆరు వందలు అయితే పడింది అనమాట. చూడు, చేపలు పడితే కూడా చేపలు కొంటున్నాడు మా మామ అయితే.
మనకి వలలుంటే
నిన్న మాకు పడింది కొడానికి.
భాస్కర్ పోయింది అలా.
ఫ్రెండ్స్ కోడలకి మామూలుగా పైలట్లు కూడా ఆగున్నాయి. అందుకని ఈరోజైతే మా ఆయన నెల్లూరుకి వెళ్ళేసి వలలు తేవాలనుకుంటా అన్నాడు. పెద్ద చేపలు పడుతున్నాయి, పడేటప్పుడే కదా మనం అంటారు కదా గాలి తోలేటప్పుడే
ఇప్పుడు కాదులే ఎలవలకి
ఎలవలకే ముందుగా సిద్ధం చేసి పెట్టుకోవాలా. ఆ టయానికి అప్పటికప్పటికి ఎత్తుక్కోకుండా ఆ టయానికి ఎన్ని పనులు ఉంటాయో ఇబ్బంది పడకుండా.
కేజీలు చాలు.
అన్నం అంటే తింటాడైనా.
అన్నం వంటలు
పోయి ఒకరు కనిపెట్టుకుని వస్తే ఒకరు రాలే రాత్రి నేను. కూడు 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 కూరలు ఎత్తుతుంది ఇప్పుడు. కూరలు కానీ పడితే.
చెయ్యి మీదకి వచ్చేట్టుకుని కత్తి పెట్టాలి. గొరసకే అదే మేలు దీనికి.
ఏదే
ఉండు
చిన్న తుండి, మనం పెద్ద తుండి తెచ్చుకోవాలియా. పొట్టి చూడు, పేరు బాగా గుర్తుపెట్టుకుంది, అలవాటు పేరు కదా. పొట్టి పొట్టి టిఫిన్ చేసా పొట్టి రా, అదిగో నీకున్నాయిరా,
అది ఉంది ఇట్లా.
తినవా? పచ్చి ఫ్రెండ్స్, పచ్చి ఈ మామూలుగా మేము చెర్లకి వెళ్ళిన తర్వాత ట్యాంకీ ఉంది కదా, పచ్చి చేపలు తినేస్తుంది. ఈ మా ఇంట్లో ఉండే పొట్టి మాత్రం పచ్చి తిందో. కూర వండేస్తే కూర వండేసి రెండు ముక్కలు అట్లా అన్నంలో కలిపి కనిపెడితే అప్పుడు తింటుంది. నేను ఇక్కడ అలవాటు చేస్తున్నాను. ఇట్లా పెడితే మాత్రం తిందో, మొక్కేసినా కూడా తిందో. చూడండి ఫ్రెండ్స్ ఎట్ట చూస్తుందో నేను పిలవగానే. పొట్టి చూస్తుంది. పొట్టి కొన్ని అప్పుడప్పుడు కోపం రప్పించే పనులు చేస్తుంది, అందుకని అన్నం వేయకూడదు అనుకుంటా, మళ్ళీ మనసు ఊరుకోదు.
కటింగ్ అయితే అయిపోయిందండి. ముక్కలు అయితే నీట్గా కోసేసాను. ఆయన ఏంటంటే కొద్దిగా కడిగి ఆమెను ఎత్తుకెళ్ళిపోతాడు అనమాట. ఇట్లా ఎత్తుకుపోయి పడేస్తాను. నేను మళ్ళీ టౌన్లోకి పోవాలి, వలలు తేవాలి వెళ్ళి. బ్లాక్ అంతా తీసుకోవాలి, ఇదే
అది అక్క వాళ్ళు వాళ్ళు తీసుకుంటారులే, ఇంకట్టే ఉప్పేస్తాం వద్దా?
తీసేసుకోవాలి.
ప్రస్తుతానికి కటింగ్ ఒకటే కదా అక్క.
దా ఉప్పేస్తాం పాదది.
అదే దీన్ని ఎంత క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పేస్తాం కొద్దా. ఫ్రెండ్స్, మా ఆయన మా నాన్న ఒకటే ఏట చేసేది, మామూలుగా పైలట్లే పట్టేది. ఇప్పుడు ఈ పైలట్లు అక్కడ కంపెనీ దగ్గర వేసేసి అక్కడి నుంచి అటు వెళ్ళిపోతాడా అక్కోళ్ళ ఇంటికి.
ఫ్రెండ్స్ చాలామంది ఇలాగ అనుకోవచ్చు, ఏంది అనుకో ఎప్పుడు చేపలే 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 అంటే ఉంటావు అని అనుకోవచ్చు. తప్పదండి, ఎందుకంటే మేము చేసే పని ఇదే. మా ఊర్లో మొత్తం చేపలు, చేపలతోనే చేపలు పట్టే వాళ్ళే ఎక్కువ శాతం ఉంటారు. మిగతా వాళ్ళు ఏదైనా బయట పనులకి వెళ్తారు, కానీ చేపలు పట్టే వాళ్ళే ఎక్కువ శాతం ఉంటారనమాట. ఎప్పుడు చేపలకు సంబంధించిన పనులే ఉంటాయి అన్నమాట మాకు. అందుకని అలాంటి వీడియోసే వస్తూ ఉంటాయి. సపరేట్గా వేరే ఈ వేరే ఈ వీడియోలు చేయాలంటే అది మేము సమయం తీసుకొని చేయాల్సి వస్తుంది. ఇవి అంటే ఇది మేము చేసే పనే కాబట్టి అలా చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు నేను టౌన్లోకి వెళ్ళి, అది కూడా చేప టౌన్లోకి వెళ్ళి వలలు తేవాలండి. వలలు తెచ్చి ఒక ప్రత్యేకమైన ఏట వేట అయితే ఉంది, చేపల ఏట. కొంచెం రిస్క్తో కూడింది, కొంచెం కష్టంతో కూడిన వేట అనమాట. అది ఒక్క రోజైనా ఆ వేట చేసి మీకు చూపించాలనేది నా ఒక కోరిక. ఇదే మనిషి చేపల వీడియోలు అయితే వస్తూ ఉంటాయి, అర్థం చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా.
Two hours later.
Friends, మా ఆయనతో వచ్చేసాడు. ఎట్లా
ఫోన్లు మర్చిపోయా,
ఏమి నేను అదే చెప్తాన్నా,
ఫోన్ మర్చిపోయి ఆడపోయి అసలు ఎట్లా ఫోన్ చేయాలి కూడా అర్థం కాలే.
నేను టెన్షన్ పడతా అన్నా, మర్చిపోయి ఎత్తుకుంటా ఉన్నాడేమో అట్లా కానీ అనుకుంటా అన్నా నేను. ఎవరికైనా ఫోన్ చేద్దంటే ఇంక టౌన్లో మనకి ఎవరు షాప్లో ఎవరు మనకు తెలీదు.
ఇదిగోండి.
పోయే సగమే కట్ చేసాను. పోయి నేను అదే అడిగా అక్క ఏమైందంటే ఇట్లా అయ్ అయ్ ఎందుకంటే చాలా మంది మన ఊర్లో ఈ వలలు కడుతుంటే చాలా విలువైనవి ఇవి, మనం ఎప్పుడు తెచ్చుకుంటాం అబ్బా అనుకున్నది నేను నిజంగా.
ఓ ఇవాళ
మనకు కూడా ఉన్నాయంటే సంతోషం.
వర్షాకాలంకి చాలా అవసరం
ఏందదే
సైజు.
మంచిగా బాగా కట్టించుకోవాలి ఇట్లనే.
అదే ఏలి చేత కట్టిద్దాం అనుకుంటున్నా. సైజు తొమ్మిదేళ్ళకి వస్తుంది. తొమ్మిదేళ్ళు అండి, తొమ్మిదేళ్ళు తొమ్మిదేళ్ళు అది వల్ల ఇది మూడు కిలోలు,
ఎంత పడిందియా?
మూడు కిలోలు ఇది, మూడు కిలోలు అండి ఇది, మూడు కిలోల వల్ల. ఇది ఒక రకం తెచ్చాను. ఈ
ఇలాంటి వలలు మన ఇంటి పక్కన తెచ్చింది అది.
మూడు వేల ఐదు వందలు ఈ
ఇయా
ఈ వారికే. ఇది ఈ తాళ్ళు, ఇంకోటి ఏదో ఒకటి ఉండాలి,
అదిగో అదిగో తాడు
ఇది ఇది వారికే. ఈ మళ్ళీ సపరేటు. ఇది ఒక కిలో వచ్చి, ఇది ఒక కిలో వల్ల వచ్చి ఎంత పడిందంటే ఇది దాదాపు ఒక కిలో వచ్చి ఐదు వందల యాభై రూపాయలు ఇది
ఒక్కటే.
కిలో ఈ చుట్ట
ఇప్పుడు అప్పుడు ఎన్ని కిలోలు ఉందా ఒక్క చుట్ట?
మొత్తం అండి. ఈ వలలు బాను నేను ఏడు వేలు ఎత్తుకెళ్ళాను. ఏడు వేలు ఎత్తుకెళ్తే ఈ వలలు బాను, ఈ వలలు ఇవి వచ్చి అంటే ఇవి వచ్చి రెండు వేల ఐదు వందలు, ఇక్కడికి మూడు వేల మూడు వేల ఐదు వందలు టోటల్. మాకు అక్కడ అరటి పళ్ళు, ఈ చెడిబెడి ఖర్చులు ఇవన్నీ బాను మిగిలింది ఎనిమిది వందలు మిగిలింది.
ఎనిమిది వందలు. ఇప్పుడు ఈ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంటే ఇదిగోండి, ఉదయాన్నే తీసుకున్నాం. డేట్ వేస్తుంది ఇక్కడ, దేశీ పన్నెండో తారీఖు, పన్నెండో తారీఖు ఆరో నెల, ఆరో నెల కదా ఇదా డేట్ అండి.
వేస్తున్నాడు చూడు. ఆరు నెలలు. బా, ఇప్పుడు చెప్పు.
గో ఎనిమిది. ఫ్రెండ్స్ టోటల్ నేను ఏడు వేలు తీసుకున్నానండి సిటీ వాళ్ళ దగ్గర. ఇంకో సిటీ ఏడు వేలు తీసుకున్నాను. ఏడు వేలు తీసుకుంటే మేమేంటే ఎక్స్ట్రా కట్టాలన్నమాట. కొంచెం అది ఎక్స్ట్రా బిల్లు అది వేస్తున్నారు వాళ్ళు. మేము తీసుకుంది ఏడు వేలు తీసుకున్నాము. ఈరోజు ఈరోజే తీసుకున్నాను. ఈ వలలు అయితే కొన్నాను. ఇంకా నాకు ఎనిమిది వందల రూపాయలు మిగిలినాయి. ఎనిమిది వందలు కూడా ఇట్లా కట్టుబడి అయిపోతుందండి. ఈ వలలు కట్టేదానికి వేరే వాళ్ళకి ఇవ్వాలన్నమాట. వాళ్ళు కేజీకి ఒక కేజీ వల కట్టిన దానికి నాలుగు వందల రూపాయలు తీసుకుంటారండి. ఒక కేజీ వాళ్ళు కట్టిన దానికి నాలుగు వందలు తీసుకుంటారు. అప్పుడు ఏడు ఎన్ని కేజీలు ఉన్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఏడు, ఇది మూడు కేజీలు, ఇది నాలుగు కేజీలు, మొత్తం ఏడు కేజీలకి అయ్యి ఈ ఎంత రేటు పెట్టి కొన్నానో అన్ని డబ్బులు వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. అంటే కేజీకి నాలుగు వందల రూపాయలు లేకున్నా ఏడుకు రెండు వేలు, ఏడుకు వచ్చి అంటే పన్నెండు వందలు, మూడు వేల నాలుగు వందలు అవుతుందండి ఇక్కడికి ఎవరికి వలలు కట్టించడానికి.
మళ్ళీ వాటికి పూసలు అన్నీ తెచ్చుకోవాలే.
పూసలు ఏం మళ్ళా, అందుకే కదా అప్పటికే తగ్గింది. లేకుంటే వీటికి ఎట్లేదన్నా ఏడు కేజీల వలలకి ఇంకొక ఏడు వేలు అవుతుంది,
అవును, పూసలు ఎన్ని కానీ తెచ్చుకుంటే.
పద్నాలుగు వేలు ఇరవై వేల రూపాయలు అవుతుంది ఇక్కడ వారికే. ఈ తాళ్ళు వచ్చిన దానివల్ల ఖర్చు తగ్గిపోయింది. ఇప్పుడు ఇట్లా పూస బల్ల ఇది తడిసిందంటే మునిగిపోతుంది, ఇది తేలదనమాట.
ఆహా.
అందుకని పూసలు సీసం పూసలు ఆపేయటం జరిగింది. ఈ తాళ్ళు ఈ వాళ్ళకే, వీటికి ఏంటంటే పై తాడే కడతాను, కింద తాడు కట్టనండి. అట్లా మేము దూదలు అంటారు, మొన్ని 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 అది కొంచెం ఏరే వస్తుంది అంటారు కదా, అట్లా ఏం గుడ్డలు లేకుండా ఆ వల్ల అనమాట ఇవి. ఈ ఇది ఇక్కడ వారికి అనమాట. ఇవి ఇది ఇంట్లో దీంట్లోకి వస్తుంది. బయట తెప్ప కడుతున్నారు, చూద్దాం రండి. తెప్పలు కడుతున్నారు. మా ఊరంతా ఫుల్ హడావిడిగా ఉంది. చేపలు బాగా పెద్ద పెద్ద చేపలు పడుతున్నాయి కదా. చూడండి, మనం తెప్ప ఉంది కదా, తెప్ప ఏ విధంగా కడతారండి చూడండి, ఇలా కడుతుంటారు అనమాట. కొత్త తెప్ప అండి ఇది, కొత్తగా బెండ్లు కట్టుకొచ్చి. అదిగో ఇక్కడ ఒక బెండు కట్ చేస్తాను చూద్దురా. ఇదిగో ఇలాగా కొలత ప్రకారంగా కొలత వేసుకుని గీత వేసుకుని ఆ విధంగా కట్ చేసుకుంటారండి. ఇలాగనమాట కొలత. ఇదిగో ఈ విధంగా అన్ని సమానంగా కట్ చేసుకుంటారు. కొంతమంది అయితే ఇంకా సన్నగా పెట్టుకుంటారు, ఇంకో కొంతమంది లావు పెట్టుకుంటారు అనమాట కొద్దిగా. ఎవరు అంటే ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి ఇష్టాలు వాళ్ళవి అనమాట. ఆ విధంగా ఇప్పుడు వీటిని కూడా మూడు కలిపి మామ ఎవరు నీకు గట్టే చెప్ప ఈయన అక్కులు మామ, బా అక్కులు మామ బాగా కడతాడే.
ఇదిగో ఇదిగో
హాయ్ చెప్పు అందరికి.
హాయ్ చెప్పు అమ్మా, హాయ్ చెప్పు.
అందరికి
అది
నేనే చెప్ప కట్టేసాను.
ఫ్రెండ్స్, ఈయన మా మామ అయితే మోసేతు వల్ల అయితే సూపర్ కడతాడు. మోసేత అంటే మేము ఇస్రోళ్ళు అంటాము, కొంతమంది మోసేతు వాళ్ళు అంటారు కదా. ఆ వల్ల అయితే ఈయన సూపర్ కడతాడు. ఒకరోజు ఈయన చేత వల కట్టించే వీడియో అయితే ఉంటుంది. తాడు చూడండి, జనాలు లాగా
ఇసురాలా ఇది ఇందాకలా చెప్పాను కదా, పురుకోస ఇట్లా
వలలకి. మేము ఫ్రెండ్స్ నల్ల తాడు చూపించాం కదా, ఉండ నల్లుండ. ఇది ఒకప్పుడు ఈ పురికసు తాడులు వేసేది. ఇదైతే కొంచెం ఖర్చు తక్కువ అని పురికసులే వాడేస్తాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా గొంతులో చూడండి జనాలు ఎన్ని ఎంత మంది ఉన్నారో. ఈరోజు ఫుల్ హడావిడి, అంత వలల పనులలో ఎట్టే ఉన్నారు అందరూ. మేము కూడా బిజీయే. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇది ఒక వ్లాగు ఏదో చేసేసాము.
ఏదో కాదు మనం చేసే పని.
మేము చేసే పని మీకు అర్థమై ఉంటుంది.
ఇప్పుడు వర్షాకాలం కదా.
వర్షాకాలం కాబట్టి పెద్ద పెద్ద చేపలు పడుతున్నాయి. ప్రతి ఒక్కరూ చెరువు మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కొడాలలో అయితే చేపలు అయితే పడట్లేదండి, అందరూ వలలతోనే పడుతున్నారు. అందుకని మనం కూడా వలలు తెచ్చుకున్నాం అనమాట. ఆ వలలు ఏ విధంగా కడతాం, ఎలా కడతాం అనేది వీడియోలో ఇంకొక వీడియోలో చూపిస్తాను, చూసేద్దాం. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, bye bye.
Bye bye.